హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో రీసెంట్గా జరిగిన రెడ్ రెఫరెన్స్ సార్ యొక్క లైవ్ సెక్షన్లో ఆయన చెప్పిన కొన్ని ముఖ్యమైన ఇన్ఫర్మేషన్, అలాగే ధిల్లాన్ సార్ వాయిస్ రూపంలో చెప్పిన ఇన్ఫర్మేషన్ కూడా మనం ఈ రెండింటిని ఈ వీడియోలో అయితే కవర్ చేద్దామండి. వీడియో అనేది మీకు ఇంట్రెస్ట్గానే ఉంటుంది అనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోతాం. ముందుగా రెడ్ సార్ ఏం చెప్పారంటే, ప్రస్తుతానికి మనకి ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో అంటే మన ఈకో సిస్టంలో ఎటువంటి పాపప్ కానీ ఎటువంటి మార్పులు కానీ ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో మనం ఇంకా చూడలేదు. అయినా సరే తప్పకుండా మీరు కుదిరినంత వరకు ప్రతిరోజు కూడా ఓఎస్ని ఒక్కసారైనా సరే మీరు లాగిన్ అయ్యి అక్కడ ఏమైనా చేంజెస్ లాంటివి గమనించారో లేదో చెక్ చేయండి. దీనివల్ల కంపెనీకి ఎంతో బెనిఫిట్గా ఉంటుందని కూడా మనకి ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ అయితే లైవ్లో చెప్పారన్నమాట. అలాగే ఈ టైంలో చాలా ఉత్సాహంగా అయితే యాస్ సార్ మనకు కనిపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆబ్వియస్లీ ఇక్కడ రాశారు, మీకు మెసేజ్ కూడా స్క్రీన్ షాట్ ఇచ్చి పెట్టాను. ఆబ్వియస్లీ అంటే ఖచ్చితంగా ఏ రోజైనా సరే మనకు ఒక మంచి మూమెంట్ చూసుకొని మన సీఈఓ గారు అయితే మనకి అప్డేట్స్ అనేవి చెప్తారు. అంటే ఈ రోజు నుంచి ఎప్పుడైనా సరే మన యాస్ సార్ వచ్చి మనకి మంచి ఇన్ఫర్మేషన్ని అప్డేట్స్ని చెప్తారు. దానికోసం ఆయన చాలా ఫైర్డ్ అప్ ఉన్నారంటే చాలా ఉత్సాహంగా ఉన్నారని చెప్పి ఇక్కడ రెడ్ రెఫరెన్స్ సార్ కూడా మనకైతే ఈ యొక్క లైవ్ సెక్షన్ కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనం వింటూనే ఉన్నాం కానీ దాదాపు క్రిస్ జాన్సన్ సార్ కానివ్వండి, మార్టీ డిగామో సార్ కానివ్వండి, రెడ్ రెఫరెన్స్ సార్ కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా యాస్ సార్ ఉత్సాహంగా ఉన్నారనే చెప్తూ ఉన్నారన్నమాట. ఆయన అక్కడ బాధపడుతున్నారనో లేకపోతే ఇబ్బంది పడుతున్నారని వాళ్ళు చెప్పట్లేదు. ఆయన హ్యాపీగా ఉన్నాడు మనతో అప్డేట్ షేర్ చేసుకోవడానికి. కానీ ఇంకా ఏదో వెళ్తుంది అంటే ఇంకా ఏదో ఆయన చెప్పాల్సిన విషయాలు ఇంకేవో పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ను కూడా క్లియర్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఆయన మనకి వచ్చి మనకి మంచి అప్డేట్స్ మంచి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తారు. ఆ రోజు మనం ఖచ్చితంగా సంతోషిస్తామని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్తున్నారు అనమాట. ఈయన కూడా సేమ్ అదే విధంగా మనకైతే చెప్పడం జరిగింది. కాబట్టి మనకి త్వరలో ఖచ్చితంగా యాస్ సార్ నుంచి అప్డేట్స్ అయితే వస్తాయి. ఈ రోజు నుంచి ఎప్పుడైనా సరే అన్నారు. మరి అది రేపు ఎల్లుండి అని మనం టైము డేట్లు చెప్పలేమండి. ఎందుకంటే యాస్ సార్కి ఎప్పుడైతే చెప్పాలి అనిపిస్తుందో ఆ రోజు మాత్రం ఆయన వచ్చి చెప్తారు. ఓకేనా? కాబట్టి బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది మంచిగానే జరుగుతుంది, అది మాత్రమే ఎవరైనా సరే చెప్తున్నారు. అలాగే యాస్ సార్ అయితే ఉత్సాహంగా ఉన్నారని కూడా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. మనం ప్రతిరోజు ఇదే వింటున్నామంటే మనకి ఐడియా ఉండే ఉంటుంది. ఎందుకంటే యాస్ సార్ మాటలో కానివ్వండి, యాస్ సార్ యొక్క మెసేజ్లో కానివ్వండి, వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఫోన్ కాంటాక్ట్స్ ద్వారా మెసేజ్ ద్వారా ఆయనతో కాంటాక్ట్లో ఉంటున్నారు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా యాస్ సార్ ఏ టైప్ మైండ్లో ఉన్నారు, ప్రజెంట్ ఏ మూడ్లో ఉన్నారు అనేది వాళ్ళకి తెలుస్తుంది అనమాట. ఓకేనా? ఇక్కడ వరకు మీకు క్లియర్. అలాగే మనకి ధిల్లాన్ సార్ నుంచి కూడా ఒక వాయిస్ వచ్చింది, దాన్ని కూడా కొంచెం స్పీడ్గా అయితే మనం చెప్పేద్దాము. ధిల్లాన్ సార్ నుంచి వాయిస్ అనేది మనకి ఒకరోజు ముందైతే వచ్చిందన్నమాట. ఆయన ఏం చెప్పారంటే, ప్రస్తుతానికి నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఇది ఇన్ఫర్మేషన్ అని అనుకోండి, దీన్ని అప్డేట్ కింద మీరు అనుకోవద్దని చెప్పారు. అప్డేట్ అనేది ఎప్పుడు కూడా మన యాస్ సార్ నుంచి మాత్రమే వస్తుంది. అది ఎలా వస్తుంది? బ్యాక్ ఆఫీస్లో కానివ్వండి, లేదంటే మన లీడర్స్ ఉన్నారు కదండి, క్రిస్ జాన్సన్ సార్, మార్టీ డిగామో సార్, ఎవరి దగ్గర నుంచి మెసేజ్ రూపంలో వస్తుంది, మనందరికీ తెలిసిందే కదా. ప్రజెంట్ వాళ్ళతో వస్తుంది. అంతేగాని పర్సనల్గా మనకైతే వేరే వాళ్ళ దగ్గర నుంచి రాదు, యాష్ సార్ నుంచే వస్తుంది. ఏ ఇన్ఫర్మేషన్ అయినా యాష్ సార్ నుంచి వస్తుంది. కానీ చెప్పేవాళ్ళు మాత్రం మాడిడి గమ్మ సార్ కానీ రెడ్ రిబ్బన్ సార్ కానీ అవసరమైతే ధిల్లాన్ సార్ కూడా చెప్తారు. ఎందుకంటే మనం రీసెంట్గా యాష్ సార్ డైరెక్ట్గా మనకు కనిపించకపోయినా కొన్ని మెసేజ్ రూపంలో మనకి ఎంతో కొంత అప్డేట్స్ అనేవి వస్తున్నాయి కాబట్టి. అలాగే ఇంకోటి ఏం చెప్పారంటే ఇక్కడ ఇండియన్ ఫౌండర్స్ అర్థం చేసుకోవాల్సిన విషయం కొంచెం ఉంది. ఎందుకంటే కేవలం ఇండియాలోనే మాత్రం ఫౌండర్స్ లేరు, మిగతా దేశాల్లో కూడా చాలామంది ఫౌండర్స్ అయితే ఉన్నారు. ఇండియాలో రఫ్గా ఆరు లక్షల యాభై వేల నుంచి ఎనిమిది లక్షల దాకా ఫౌండర్స్ అయితే ఉన్నారు. కానీ మిగిలిన ఫౌండర్స్ అందరూ వేరే వేరే దేశాల్లో ఉన్నారు. వారందరూ కూడా గమనిస్తున్నారు ఆన్పాసివ్ని. ఎందుకంటే ఆన్పాసివ్ అనేది మనది మాత్రమే కాదు, మనతో పాటు ఉన్న ప్రతి ఒక్క ఫౌండర్ది ఆన్పాసివ్ అనేది సమానం అని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగింది. కాబట్టి మనందరికీ తెలిసి ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే అధికారంగా అంటే అది జెన్యూన్గా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా మన యాష్ సార్ నుంచి, అది కూడా బ్యాక్ ఆఫీస్ పాపప్ ద్వారా లేకపోతే ఆయన ద్వారా డైరెక్ట్గా వస్తుంది. రెండో విషయం ఏంటంటే అలాగే మన నీరజ్ దల్వి సార్ అయితే ప్రస్తుతానికి ఉన్న మన ఫౌండర్స్కి ఉన్న సందేహాలు కానివ్వండి, ఆయనకు పర్సనల్గా ఉన్న కొన్ని ప్రాబ్లమ్స్ గురించి కానివ్వండి, అంటే మన కంపెనీకి సంబంధించిన డౌట్స్ కానివ్వండి, మన యాష్ సార్ దగ్గరికి అయితే తీసుకువెళ్ళడం జరిగింది. దానికి సంబంధించి యాష్ గారు కూడా ఇక్కడ అన్నీ కూడా పనులు జరుగుతున్నాయి, ఒక్కసారి పనులు ముగిసిన తర్వాత నేను మీ ముందుకు వచ్చి ఖచ్చితంగా ప్రతి ఒక్క డౌట్కి క్లారిటీ ఇస్తాను అని చెప్పడం జరిగిందంట. ఓకేనా, దీంట్లో కూడా మీకు క్లియర్ అనుకుంటున్నాను. మీకు ఈ రెండు ఒకేసారి ఎందుకు చెప్తున్నానంటే మీకు రెండింటికి కంబైన్ చూసుకోండి. అంటే యాష్ సార్ అందరితో ఒకేలా మాట్లాడుతున్నారా డిఫరెంట్ ఉందా అనేది మీరు గమనించినట్టయితే అందరితో ఇంచుమించు ఒకేలాగా మాట్లాడుతున్నారు. అక్కడ కూడా ఏం చెప్పారు, అప్డేట్స్ ముగిసిన తర్వాత నేను మీకు వచ్చి అప్డేట్స్ షేర్ చేసుకుంటా అని చెప్పారు. ఇక్కడ కూడా మనకి సేమ్ యాజ్ it ఈస్గానే మన నీరజ్ దల్వి సార్ కూడా అప్డేట్స్ అనేవి పూర్తి చేసుకున్న తర్వాత మీకు వచ్చి ఇన్ఫర్మేషన్ ఇస్తానని చెప్తున్నారు అనమాట. కాబట్టి ఇప్పటివరకు మీరు అందరూ చాలా ఓపికగా ఉన్నారు, ఇంకొంచెం ఓపిక పట్టించండి. ఖచ్చితంగా మన యాష్ సార్ మన ముందుకు వచ్చి మనకి మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. మనకు మంచి రోజులు అయితే ఖచ్చితంగా చాలా దగ్గరలో ఉన్నాయని చెప్పి ఇక్కడ మనకి ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగిందన్నమాట. అలాగే మనం ఇంకోటి గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి యాష్ సార్ జూలై నెలలో ఒక విషయం అయితే చెప్పారన్నమాట. అదేంటంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో నేను అన్నీ మీతో షేర్ చేసుకోలేనని చెప్పి మనకు జూలైలో చెప్పారు. అదేవిధంగా సెప్టెంబర్ నెలలో మనకి ఆయన ఇంకోసారి ఏం చెప్పారంటే మీకు లాగిన్స్ కావాలా, అంటే మీకు ఓఎస్ అనేది లాగిన్ చేసుకోవడం కావాలా, లేదంటే మొత్తం సిస్టమ్ కూడా ఒకేసారి మీకు కావాలని అడిగినప్పుడు ఎక్కువ శాతం మంది లాగిన్స్ అంటే మా సిస్టమ్ మాకు చూసుకోవడానికి ముందు కావాలి అన్న టైప్లో అయితే ఆయనకి చెప్పడం జరిగిందంట. దాని గురించి ఆయన మనకు అక్టోబర్ ఆరో తారీఖున అయితే మనకు ఓఎస్ని బ్యాక్ తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి మనం ప్రతిరోజు సిస్టాన్ని చూసుకుంటున్నాం. కాబట్టి మిగిలిన పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తయిన తర్వాత నా దగ్గర అప్డేట్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయని చెప్పి యాష్ సార్ అయితే చెప్పారన్నమాట. కాబట్టి మనందరం గమనించాల్సిందంటే ఓపిక పట్టడం తప్ప మనం ప్రజెంట్ చేసేది ఏమీ లేదు అని చెప్పి మనకైతే ఇక్కడ ధిల్లాన్ సార్ కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనం మొన్నటిదాకా అనుకున్నాం కదా, త్రీ మంత్స్ బ్యాక్ మనకు ఓఎస్ లేనప్పుడు, సిస్టమ్ లేనప్పుడు కంపెనీ ఇంకేదో అయిపోయింది, కంపెనీ రాదేమో, కంపెనీ తీసేశారేమో అన్న భయంతో మనం కొంచెం టెన్షన్ పడ్డాం. కాబట్టి మనకి యాష్ సార్ ఒక క్వశ్చన్ అయితే వేశారు. అంటే మీకు సిస్టమ్ మొత్తం పూర్తయిన తర్వాత కావాలా, లేదంటే మీకు నార్మల్గా సిస్టమ్ ఓపెన్ అయితే చాలా, అంటే ఓఎస్ ఓపెన్ అయితే చాలా అని చెప్పి అన్నారు. చాలామంది అయితే ఓఎస్ ఓపెన్ అయినా చాలు మేము, ఎందుకంటే మా యొక్క సిస్టమ్ బ్యాక్ వచ్చినట్టు కంపెనీ ఎటు వెళ్ళిపోలేదన్న నమ్మకం మాకు కుదురుతుందని చెప్పి చాలామంది చెప్పారు. దానివల్ల మళ్ళీ మనకు ఓఎస్ బ్యాక్ తీసుకురావడం జరిగింది. ఆ రకంగా ఆయన మాట అయితే ఆయన నిలబెట్టుకున్నారు. ఓఎస్ బ్యాక్ తీసుకొచ్చి మిగతా వాటికైనా మన యాస్తారు ఎప్పుడు డేట్లు ఇంకా చెప్పలే, అంటే పలానాది ఇంకా పలానా రోజు తెస్తాను ఎప్పుడు డేట్లు అయితే ఈ మధ్యలో మెన్షన్ చేయట్లేదు. ఓఎస్ తెస్తా అన్నారు, తెచ్చారు. ప్రజెంట్ మనం చూస్తున్నాం. కానీ మనకి ఇంకా మిగిలిన అప్డేట్స్ కూడా కావాలంటే ఖచ్చితంగా ఓఎస్లో కొన్ని రకాల చేంజెస్ వచ్చి ఓఎస్ ఓఎస్ అనేది మనకు కొద్దిగా అప్డేట్ అవ్వాలి. ఓఎస్ టూ అనేది మనకి రావాల్సి ఉంది. ఓఎస్ టూ రావాలంటే ఖచ్చితంగా దాంట్లో మంచి అప్డేట్స్ అవన్నీ ఉంటేనే మనకు వర్క్ అవుతుంది. అంతేగాని గతంలో లాగా ఏదో ఒకటి తెచ్చేసి మళ్ళీ ఇబ్బందులు పడే అవకాశం లేకుండా ఒకవేళ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా పర్లేదు అనుకున్నట్టయితే మళ్ళీ ఆయన తెస్తారు. లేదు అది కూడా ప్రాబ్లం ఉండకూడదు అనుకుంటే ఖచ్చితంగా అది కూడా క్లారిటీ తెచ్చి తెస్తారన్నమాట. కాబట్టి ONPASSIVE అనేది ఒక ఖచ్చితంగా ఒక అద్భుతమైన ఒక వ్యవస్థ. కాబట్టి ఇది ఎక్కడికి పోదు. ఏమైనా తప్పు జరిగితే దానికి కారణం నేనే, కానీ ఆన్ ప్యాసివ్లో వచ్చే సక్సెస్కి మాత్రం ఖచ్చితంగా కారకులు మీరే అవుతారు. కాబట్టి ఎవరూ కూడా నెగిటివ్గా ఆలోచించొద్దు అని చెప్పి మనకు ధిల్లాన్ సార్ చెప్పారు. అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆ ప్రాబ్లం అనేది నేను చూసుకుంటా, కానీ ఏదైనా సక్సెస్ వస్తే మాత్రం మీ అందరినీ దాంట్లో కలుపుతానని చెప్పి మన యాష్ సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైనా సరే మన ముఖ్యమైన విషయాలను గమనించాల్సింది ఏంటంటే లాభంలో మన కంపెనీ మనందరికీ మంచి చేస్తుంది, కానీ నష్టంలో మాత్రం కంపెనీ మాత్రమే ఆ యొక్క బాధను భరిస్తుందని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే <clears throat> మరొకసారి చెప్పారన్నమాట. అంటే మనందరికీ తెలిసిందే కదా, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మన అమౌంట్ లాగడం కానీ ఇవన్నీ జరిగినాయి. కానీ ఆ నష్టాన్ని ఎవరు భర్తీ చేస్తున్నారు? మన యాష్ సార్ భర్తీ చేస్తున్నారు. కానీ పర్సనల్గా మళ్ళీ మన దగ్గర నుంచి రెండోసారి డబ్బులు తీసుకుని ఇలా మేము నష్టంలో ఉన్నాం, మీరు మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పట్లా. ఆ నష్టాన్ని ఆయన భరిస్తున్నారు. కేవలం మనం టైం మాత్రం ఇక్కడ పెడుతున్నాం. డబ్బులు ఒకసారి పెట్టాం, టైం మాత్రం ఎక్కువసార్లు పెట్టాల్సి వస్తుంది. బట్ అది కూడా మన సక్సెస్ కోసమే. ఓకేనా? పాపప్ ఎప్పుడు వస్తుందని చెప్పి నాకు కానీ ఎవరికి కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో తెలీదు. మొన్న యాష్ గారితో మెసేజ్ ద్వారా చెప్పడం జరిగింది, మీరు ఏమైనా అప్డేట్స్ మాకు తెలియజేయండి అని. కాబట్టి ఆయన మార్టీ క్రిస్ లైవ్లో సెక్షన్లో అయితే కొన్ని మెసేజ్ల ద్వారా కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. మీరు అందరూ కూడా ఆల్రెడీ దాని గురించి విన్నారు. మేము ఎప్పుడు కూడా మా వంతు ప్రయత్నం మేము చేస్తూ ఉంటాం. మన ఫౌండర్స్ గురించి వాటి గురించి మా వంతు ప్రయత్నం మేము ఎప్పుడు యాష్ సార్ దగ్గరికి విషయాలు అయితే తీసుకెళ్ళడానికి మా ప్రయత్నం మేము చేస్తాము. అది కూడా మనందరి సక్సెస్ కోసం మేము ఎప్పుడూ చేస్తాం. ఖచ్చితంగా మన జీవితాలు తొందరలో అద్భుతంగా ఉండబోతున్నాయని మాత్రం నేను వంద శాతం నమ్ముతున్నాను. అందరికీ thanks అని కూడా మనకి ఇక్కడ ధిల్లాన్ సార్ అయితే చెప్పడం జరిగింది అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. యాష్ గారు ప్రతి ఒక్క లైవ్లో, అంటే క్రిస్ జాన్సన్ సార్ లైవ్లో కానివ్వండి లేదా పర్సనల్ మెసేజ్లో కానివ్వండి, ప్రతి దాంట్లో ఒకటే చెప్తున్నారన్నమాట. నేను చాలా హ్యాపీగా ఉన్నాను, బ్యాక్గ్రౌండ్లో వర్క్ అనేది బాగా జరుగుతుంది. ఇది మాత్రం మనకి ఒక వారం పది రోజులు బట్టి అందరూ అందరు లీడర్స్ కూడా చెప్తున్న విషయం. కాబట్టి బ్యాక్గ్రౌండ్లో మంచి విషయాలు జరుగుతున్నాయని మాత్రమే మనకి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఉంది. కాబట్టి మనం ఓఎస్ మాత్రమే వస్తుందా లేకపోతే దాంతోపాటు ఇంకేమైనా కలిపి వస్తున్నాయి అనేది ఇంకా మనకి తెలియదు. అలాగే ఓఎస్తో పాటు ఇంకేమైనా చేంజెస్ ఉంటాయా అంటే ఓఎస్ మనం కొత్తది వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఓకే, ఆ ఓఎస్లో ఇంకా కొత్త ఆప్షన్స్ కానీ ఫీచర్స్ కానీ వస్తాయి, లేదంటే పాత దానిలాగా ఉండి కొంచెం ఫాస్ట్ అవుతుందా, ఇవి కూడా మనం గమనించాలన్నమాట. ఏదైనా సరే మనకి యాష్ సార్ నుంచి పాపప్ రూపంలో కానీ లేదా డైరెక్ట్ అయినా లైవ్లో కానీ వచ్చి చెప్తే కానీ మనకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు. జస్ట్ ఏంటంటే ప్రజెంట్ వర్క్ బాగుంది, నేను హ్యాపీగా ఉన్నాను, మీరు కూడా తొందరలో హ్యాపీ అవుతారని మాత్రమే మనకి యాష్ సార్ మెసేజ్ రూపంలో చెప్తున్నారు అనమాట. అంతకుమించి మనకి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఎటువంటిది రాలే. కాబట్టి కుదిరినంత వరకు ఎవరైతే ఓఎస్ డైలీ చెక్ చేసుకునే అలవాటు ఉందో ఖచ్చితంగా మీరు ఓఎస్ అనేది క్రోమ్ బ్రౌజర్ ద్వారా మీ యొక్క ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ ద్వారా మీరు లాగిన్ అవ్వచ్చు. లేదంటే పక్కన ఓటీపీ ఆప్షన్ ఉంటుంది, ఓటీపీ ఆప్షన్ ద్వారా మీ మెయిల్ అనేది ఇచ్చి మీరు లాగిన్ అవ్వండి. ఓటీపీ ఆప్షన్ ద్వారా మీరు మెయిల్ ఇచ్చి లాగిన్ అవ్వడం ద్వారా మీ మెయిల్ అనేది కూడా సెక్యూర్గా ఉంటుందన్నమాట. ఓకేనా, మీ మెయిల్ అనేది సెక్యూర్గా ఉంటుంది, గూగుల్ వాళ్ళు తీయడానికి కుదరదు. కాబట్టి కుదిరినంత వరకు ఓటీపీ ద్వారా కూడా అప్పుడప్పుడు లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి, అది కూడా క్రోమ్ బ్రౌజర్ ద్వారానే. ఓకేనా, ఓఎస్ అప్లికేషన్ ద్వారా మీకు ప్రజెంట్ ఓఎస్ అనేది లాగిన్ అవ్వదు. రెండోది ఏంటంటే ఓ ఫౌండర్ సైట్ అనేది ఎవరికి కూడా ఓపెన్ అవ్వడం లేదు, ఓపెన్ అవ్వట్లేదు. ఓకేనా, కాబట్టి చాలామంది ఈ డౌట్ కూడా అడుగుతున్నారు, ఓ ఫౌండర్స్ ఓపెన్ అవ్వట్లేదండి. ఎవరికి ఓపెన్ అవ్వట్లేదండి, మీకే కాదు. ఎందుకంటే కంపెనీ ఇంకా అఫీషియల్గా ఓ ఫౌండర్స్ సైట్ ఓపెన్ అయిందని చెప్పాల. ఓకేనా, జస్ట్ ఏంటంటే మన ఫౌండర్ బటన్ అనేది అక్కడ ఉండాలి కాబట్టి దానికోసం అక్కడ ఉంచారు. ఫ్యూచర్లో ఓ ఓఎస్తో పాటు ఓ ఫౌండర్స్ సైట్ కూడా మనకి ఓపెన్ అవుతుంది, అది కూడా కేవలం ఫౌండర్స్కి మాత్రమే ఓపెన్ అవుతుంది. ఓకేనండి, ఇవన్నీ మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైనాయి అనుకుంటున్నాను. కుదిరినంత వరకు ఎవరైనా సరే ఓటీపీ ఆప్షన్ ద్వారానే ఓఎస్ అప్పుడప్పుడు లాగిన్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. దానివల్ల మీ యొక్క మెయిల్ ఏదైతే ఉందో అది కొంచెం స్ట్రాంగ్ అవ్వడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఓకేనా ఫౌండర్స్, మీకు ఈ యొక్క అప్డేట్స్ అప్డేట్స్ అని చెప్పలేం, ఇన్ఫర్మేషన్ అనుకోవచ్చు మనం కూడా. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.